ఈరోజు దుర్గా నవరాత్రి ఏడవ రోజు కదండి. ఈరోజు అమ్మవారి అవతారం మహాచండీ అవతారం అండి. చాలా మంచి అండి, చాలా అమ్మవారు చాలా మంచి అవతారం అండి. చాలా సంవత్సరాలకి ఇలా వస్తుందటండి. ఈరోజు అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ముందుగా యథావిధిగా దీపం అది వెలిగించుకుని అమ్మవారికి పంచామృత అభిషేకాలతో అభిషేకం చేసుకున్నాను. అభిషేకం అయిపోయిన తర్వాత అమ్మవారికి నేనైతే నా దగ్గర నిమ్మకాయలు ఎక్కువగా లేవు, పదకొండు నిమ్మకాయలు ఉంటే పదకొండు నిమ్మకాయలతో అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకుని పూజించుకున్నాను. అలాగే కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. ఈరోజు ఇంటికి వేపాకులు, అమ్మవారికి వేపాకులు మాల కానీ నిమ్మకాయలు మాల కానీ నిమ్మకాయలు పూజ కానీ చేస్తే చాలా మంచిదండి. అమ్మవారి చాలా చల్లని చూపు మన మీద ఉంటుందండి. అమ్మవారి చల్లదనంకి నిమ్మకాయలకి వేపాకులకి చల్లబడతారండి. అమ్మవారి ఉగ్రరూపం కదండి మహాచండీ అవతారం. దానివల్ల అమ్మవారికి నిమ్మకాయలు మాల ఇవన్నీ వేసి పూజించుకోండి. మహాచండీ అవతారం చాలా మంచి అవతారం అండి. అమ్మ చాలా సంవత్సరాలకి ఇలా వస్తుందటండి. ఈ సంవత్సరం మనకంత అరుదైన అరుదైన సంవత్సరం అండి ఈ అవతారం మాత్రం. దానివల్ల నేను నిమ్మకాయలు పూజ నిమ్మకాయలతో పూజ, కుంకుమ పూజ ఎలా విధిగా చేసుకుని వేపాకులు ఇంటికి కూడా కట్టుకున్నానండి. ఇంటికి కూడా వేపాకులు మాల కట్టుకుని నా పూజ అయితే ఈరోజు కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా ఆ ప్రసాదాలు ఏం తయారు చేయలేదండి. అందువల్ల పాలు, అటుకులు, పంచదార పెట్టేశాను. పెట్టేసిన తర్వాత అమ్మవారికి వడపప్పుగా బెల్లం వడపప్పు రెండు అమ్మవారికి నివేదించుకొని యథావిధిగా మనం తాంబూలం ఎవ్రీ డే సమర్పించుకుంటాం కదండి. ఎర్ర జాకెట్ ముక్క, గాజులు అమ్మవారికి తాంబూలంగా నివేదించుకుని నా పూజ అయితే ఇదే రోజు కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు చాలా బాగా అయిందండి పూజ. ఈ నిమ్మకాయలతోటి చేస్తే చా అమ్మవారి కరుణా కటాక్షం మన మీద ఉంటుందండి ఎల్లప్పుడూ అమ్మవారికి. ఎందుకంటే దుష్ట శక్తులు దుష్ట శత్రువుల బాపే తల్లి అండి, మహాచండీ అవతారం అండి. దానివల్ల అందుకే నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే నా లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.